Welcome to A nine T V. మొదటిసారిగా ప్రకాశం జిల్లాలో ఒంగోలు నగరంలో నూతనంగా ఏర్పాటు చేసిన సితారా హ్యాండ్లూమ్స్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని సినీ యాంకర్ లాస్య అన్నారు. ప్రముఖ బట్టల వ్యాపారి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఒంగోలులోని గుప్తా స్వీట్ టౌన్లో నూతనంగా ఏర్పాటు చేసిన సితారా హ్యాండ్లూమ్స్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు సతీమణి నాగ సత్యలత, ఒంగోలు మేయర్ గంగాడ సుజాత, మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా హాజరై బట్టల వ్యాపారి శ్రీనివాస్ దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గోలి తిరుపతిరావు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్లో పాల్గొన్నారు.
భయ్యా సైడ్ రా భయ్యా, వాళ్ళ మళ్ళీ మేము ఫోటో తెచ్చుకోవాలి తర్వాత.
మేడం ఏమండి, ఇటున్నాను మెయిన్ వాళ్ళే షాప్ వాళ్ళు.
వచ్చేలే ఉన్నాడండి ఇక్కడ. ఉన్నాడండి. మీరు పండి, మీరు పండి, మీరు పండి, పండి, పండి.
వెనక బండి, వెనక బండి మీద పడతా, జాగ్రత్త.
సార్ చూడండి సార్, సార్ సార్ పట్టుకోండి. మేడం గారు పట్టుకోండి సార్.
మేడం మిడిల్లో.
ఓకే.
ఇంకో శాలువా ఉంది.
సార్ కొంచెం వెనక్కి రావాలి సార్. సార్ కొంచెం వెనక్కి రండి సార్, కొద్దిగా.
అది.
మేడం కొంచెం సైడ్ ఉండండి మేడం. మేడం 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 కాదు, కొంచెం చూడండి మేడం. ఓకే.
ఇంకోటి చాలా తీసుకో.
తెలివి కదా, ఏమన్నా ఏమన్నా ముందు తెలివి కదా, ఏమన్నా?
వెనక్కి జరగనన్నా.
పావని గారు రండి. అన్నా, సీనన్న అటు రండి. సార్ మీరు అటు పోండి సార్. వెనక్కి రండి అమ్మా, వెనక్కి రా.
అమ్మ మీరు అటు సైడ్ వెళ్ళండి.
ఏ, కెమెరా వెనక్కి రండి. ఏ, సెల్లు వెనక్కి రా.
వీవర్స్ నుంచి డైరెక్ట్గా వచ్చినవి ఇవి. కంచిపట్టు శారీ ఇది.
మేడం కొద్దిగా.
Seven thousand five hundred. మహాపని దగ్గర. నెక్స్ట్ అందులో ఇది ఒక వెరైటీ. వెడ్డింగ్ శారీస్ ఇవి కూడా. కంచిపట్టు శారీ ఇది. త్రీ డీ డిజైన్ ఇది. బర్డ్స్ వచ్చి వస్తాయి.
సురేష్ ఒక్కడు.
ఏం చెప్పాలి చెప్పండి.
పాప అటుబొమ్మ, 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 అటుబొమ్మ. ఆ కుర్చీ తీసి అటుబొమ్మ.
ఎవరికి ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయాలి మీకు శారీస్ యాక్చువల్లీ ఇవి? వీవర్స్ నుంచి డైరెక్ట్గా వచ్చినవి ఇవి. కంచిపట్టు శారీ ఇది.
మేడం కొద్దిగా.
Seven thousand five hundred. మహాపని దగ్గర. నెక్స్ట్ అందులో ఇది ఒక వెరైటీ.
వెడ్డింగ్ శారీస్ ఇవి కూడా కంచిపట్టు శారీ. ఇది కూడా త్రీ డీ డిజైన్. ఇది బర్డ్స్ వచ్చి వస్తాయి.
సురేష్ ఒక్కడు వెనక్కి.
ఇది కూడా కంచిపట్టు శారీ.
ఇటు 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 మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళ కొత్త ఎక్స్ప్లెనేషన్.
ఫ్లో ఫ్లోరల్ డిజైన్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తున్నాయి కాబట్టి ఇది floral design, golden colour. Madam, మీరు ఒక చీర వేసుకొని ఒక ఫోటో. నేను తనకు కూడా వేస్తాను,
వదిన వదిన ఇటు తిరుగు వదిన వదిన ఆ, ఆ.
అందరికీ వేసేస్తే ఒకసారి అయిపోతుంది.
అందుకే వేస్తున్నాను మీకే.
వదిన ఇటు తిరుగు. ఆ.
మేడం, మీరు కొద్దిగా. అనుకోకుండా అలానే వచ్చింది. ఇది కూడా ప్యూర్ కంచి
పాప ఇటు తిరుగు, మా ఇటు రా, రా, సైడ్ రా. అది
ప్యూర్ కంచిపట్టు శారీ, వెడ్డింగ్ కలెక్షన్. మీనా కాదు, ఇప్పుడు నా స్టోర్ కూడా ప్రమోషన్ అయిపోతుంది. శారీస్ యాక్చువల్లీ ఇవి వీవర్స్ నుంచి డైరెక్ట్గా వచ్చినాయి మనకి. కంచిపట్టు శారీ ఇది సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
తెలిసిన రేట్ చెప్పావా?
మా పని అదే కదా మేడం. నెక్స్ట్ అందులో ఇది ఒక వెరైటీ.
ఇక్కడ కాని రావట్లేదు వెంకటేశ్వర.
వెడ్డింగ్ శారీస్ ఇవి కూడా కంచిపట్టు శారీ. ఇది కూడా త్రీ డీ డిజైన్. ఇది బర్డ్స్ వచ్చి వస్తాయి.
సురేష్ ఒక్కడు వెనక్కి.
ఓపెనింగ్కి వచ్చున్నాము. శ్రీనివాస్ గారికి ముందుగా మీకు అందరికీ ఆల్ the best అండి ఓపెన్ చేసినందుకు. ఇప్పుడే కలెక్షన్
పరిచయం చేయండి లేకపోతే ఒకసారి ముందుకెళ్ళి ముందురా.
ఈరోజు శ్రీనివాస్ గారు ఇక్కడ సితారా హ్యాండ్లూమ్స్ ఓపెన్ చేస్తున్న షాప్ ప్రొపరేటర్ అయినా అంతాను. చాలా బాగుంది కలెక్షన్ అంతా కూడా, చాలా బాగుంది అంతాను. ఇప్పుడే చూసాం అంత కలెక్షన్ అంతా కూడాను.
ఇప్పటివరకు ఏంటంటే ఏమైనా చాలా షాపింగ్ మాల్స్ వచ్చినాయి ఏమైనా సరే వీళ్ళు డైరెక్ట్ వేవర్స్ దగ్గర నుంచి తీసుకొస్తూ ఉన్నారు చీరలు అంతా, కలెక్షన్స్ అంతా కూడాను. ఎక్కడో కంచి వరకు ఏమైనా పెళ్ళిళ్ళప్పుడు కూడా కంచి వరకు కూడా ఇలా హైదరాబాద్ ఇలాగ ఎక్కడ వెళ్ళక్కర్లేకుండా ఇక్కడే అంతగా పెళ్లి కూతురు కానీ ఏదైనా వెడ్డింగ్ కలెక్షన్ కానీ అంతా క్యాజువల్ కానీ అంతా చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూసి ఒకసారి సితారా హ్యాండ్లూమ్స్ చూసి అందరినీ వీళ్ళందరినీ ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you, all the best.
పర్లేదు, వినపడదు.
పర్లేదు పర్లేదు పర్లేదు. అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు రోడ్లో ఆ, చెన్నై షాపింగ్ మాల్ పక్కనే సితార హ్యాండ్లూమ్స్ అనే షాపింగ్ మాల్కి ఈరోజు గౌరవనీయులు మన మంత్రి, గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క సతీమణి గారైనటువంటి సత్యలత గారి దే- చేతుల మీదుగాను, అట్లనే లాస్య తను కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే మా చేతుల మీదుగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని, అంటే మంచి శారీ షాపింగ్ మాల్ని ఓపెన్ చేసినందుకు మొదటగా శ్రీనివాస్ గారికి ఫస్ట్ కంగ్రాచులేషన్ చెప్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు హ్యాండ్లూమ్స్ అంటే అందరూ అంటే రకరకాలుగా బట్టలు అమ్ముతారు, కానీ హ్యాండ్లూమ్ అనేది చాలా ఫేమస్. ప్రతి ఒక్కరు కూడా మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనం అందరం కూడా ఆదరించాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే వేవర్స్ని మనము ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజున మరి చీరలు కానివ్వండి, వెంకటగిరి కానివ్వండి, గద్వాలు కానివ్వండి, అలాగనే మరి పట్టు చీరలకు కూడా వేవర్స్ ద్వారా కానీ డైరెక్ట్గా ఇక్కడికే ఆ, అమ్మకానికి తీసుకురావడం అనేది ఒక గొప్ప విషయం. కాబట్టి రీజనబుల్ ప్రైసెస్ కూడా ఉంటాయి. మంచి కలెక్షన్స్, కలర్స్ కానివ్వండి, అన్నీ బాగున్నాయి. మేము ఇప్పుడు మరి అమ్- చూడడం జరిగింది కాబట్టి అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క శారీస్ని చూసి మరి అందరూ కొనుక్కొని, అలాగే ఇప్పుడు మ్యారేజెస్ కానీ పండుగలు కానీ దగ్గరగా ఉన్నాయి కాబట్టి దాన్నిటికి సమానమైన కలెక్షన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా వచ్చి వీరిని ఆశీర్వదించవలసింది, వీరి యొక్క వ్యాపారాన్ని కూడా వృద్ధిలోకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా బ్లెస్ చేస్తూ మరొకసారి మీకు కంగ్రాచులేషన్స్ తెలియజేసి సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. నేను మీ Lasya. For the first time Srinivas గారి దయ వల్ల నేను ఒంగోలుకి వచ్చాను. సో చాలా సంతోషంగా ఉంది. అండ్ సితారా హ్యాండ్లూమ్స్ ప్రారంభోత్సవానికి వచ్చాను. అంగరంగ వైభవంగా చేశారు. అండ్ కలెక్షన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ డైరెక్ట్ ఫ్రమ్ వీవర్స్ కాబట్టి సో చూస్తేనే, అంటే ఆ వీవింగ్ చూస్తేనే అర్థమవుతుంది. సో చాలా బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ చాలా బాగుంది. సో ఒంగోలులో ఉన్న ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఒక్కసారి చూడండి. ఇక్కడున్న శారీస్కి బయట ఉన్న శారీస్కి డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. అండ్ వీవర్స్ని మీరు చెప్పినట్టుగా సో డైరెక్ట్ ఫ్రమ్ వీవర్స్ కాబట్టి ఎంకరేజ్ చేయాలి. అండ్ సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. And thank you so much Srinivas గారు, and congratulations once again.
Madam, Next మీరు చేయబోయే ప్రోగ్రామ్ మా టీవీలో?
Thank you. నెక్స్ట్ నేను చేయబోయే ప్రోగ్రామ్ మా టీవీలో ఇస్మార్ట్ జోడి. నేను మా వారు ఇద్దరం కలిసి కనిపిస్తాము షోలో. సో చాలా బాగుంటుంది. అండ్ అంటే లాంగ్ టైం తర్వాత మళ్ళీ నేను టీవీలో కనిపిస్తున్నాను కాబట్టి సో డెఫినెట్లీ స్టార్ మాలో వస్తోంది ఇస్మార్ట్ జోడి సీజన్ త్రీ. డెఫినెట్లీ వాచ్ చేయండి. Thank you so much.
చెప్తారా?
శ్రీనివాస్ ఒంగోలులో మంచి సితారా హ్యాండ్లూమ్ అనేటువంటి ఒక షోరూమ్ని ఇక్కడ ఏర్పాటు చేయటం, మనకి మన జిల్లాలో వీవర్స్ అందరూ కూడా ఎక్కువ చీరాల్లో ఉంటారు, అండ్ ఎక్కువ మగ్గాల మీద ఆధారపడి వాళ్ళందరూ జీవిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు నేసేటువంటి నేత ప్రత్యేకంగా సంతరించుకొని ఉంటుంది. కాబట్టి మన లోకల్గా ఉన్నటువంటి వాటిని ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ప్లస్ మీరు కనుక చూసినట్టయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం గారు, జనార్దన్ గారి శ్రీమతి నాగ సత్యలత గారు చెప్తా ఉన్నారు, ఎక్సలెంట్ కలెక్షన్ ఉందని చెప్పేసి అని. వాళ్ళు పెద్ద పెద్ద షోరూమ్ చాలా చూసుంటారు, వాటన్నిటికంటే కూడా ఇక్కడ బాగుందన్నటువంటి ఇంప్రెషన్ మేడం మాటలు కూడా మనం తెలుసుకోవచ్చు ఖచ్చితంగా. కాబట్టి ఈ షోరూమ్ బాగా వృద్ధిలోకి రావాలని చెప్పేసి అని all the best.
Okay, thank you sir.
నా పేరు
Madam గారు రండి, ముందర రండి.
ముందుగా నా పేరు శ్రీనివాస్ బాబు. నేను సుమారు ఒక టెన్ ఇయర్స్ నుంచి చేనేత వృత్తి మీద ఆధారపడి ఈ వృత్తి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి నా తరపున కొంత చేయూతనివ్వాలన్న ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ ఈ టెన్ ఇయర్స్ నుంచి ఒంగోలులో నేను సుమారు చాలామందికి శారీస్ కూడా అమ్మి అమ్మున్నాను. వాళ్ళకు కూడా మా మేము ఎంత క్వాలిటీగా ఇస్తామో వాళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్కి తగ్గ వర్తబుల్ ప్రోడక్ట్ మేము ఇవ్వాలనేది మా యొక్క మెయిన్ కాన్సెప్ట్. కాబట్టి ఇంకా మంచిగా పది మందికి ఉపయోగపడే విధంగా, వేవర్స్కి ఉపయోగపడే విధంగా నేను ఈ షోరూమ్ని డెవలప్మెంట్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ ప్రారంభించడం అనేది జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి, ఈ షోరూమ్ ఓపెన్ చేసేదానికి నేను ముందుగా మన ఒంగోలు ఎమ్మెల్యే గారు, వాళ్ళ శ్రీమతి గారు, నేను వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. మా యందు దయించి చాలా సంతోషంగా మా షోరూమ్ను ఓపెన్ చేయడానికి వచ్చినందుకు ముందుగా వారికి నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సాయంత్రం జనార్దన్ గారు కూడా వస్తారు.
అలాగే సార్, ఓకే సార్, అదే అదే ఖచ్చితంగా సార్, మాకు మేడం గారు రావటం కూడా సార్ వచ్చినట్టుగానే మేము ఫీల్ అవుతా ఉన్నాము.
సాయంత్రం సీఎం గారి మీటింగ్ ఉంటే రాలేకపోయారు, సాయంత్రం ఆయన వస్తానని చెప్పమన్నాడు మళ్ళీ. అది
అలాగే మన నగర మేయర్ గారు, ఆమెను కూడా పర్సనల్గా వెళ్ళి కలిసి ఇన్వైట్ చేయడం జరిగింది. ఆవిడ కూడా మా యందు దయించి ఇక్కడ దాకా రావడం జరిగింది. వాళ్ళు కూడా నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు ఎప్పటి నుంచో సుపరిచితురాలు, చాలాసార్లు టీవీలో చూస్తూ ఉంటాము, మన యాంకరు లాస్య గారికి మేము చెప్పిన వెంటనే ఇంత దూరం వచ్చి, నిన్నటిదాకా కూడా వస్తారా రారా అని డౌట్ కూడా ఉంది, కొద్దిగా బిజీగా ఉన్నారన్నారు. కానీ ఎంత బిజీ ఉన్నా కూడా చేనేత కార్యక్రమం కాబట్టి పది మందికి ఉపయోగపడాలి అనేది ఒక కాన్సెప్ట్ గురించి మేము చెప్పడం జరిగింది లాస్య గారికి. సరే, ఆవిడ కూడా ఒప్పుకొని అంత దూరం ప్రయాణం చేసి ఇక్కడ దాకా వచ్చి మా యొక్క షోరూమ్ని ఆశీర్వదించినందుకు మా తరపున మేడం గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you, thank you so much అండి. Thank you.
అదేవిధంగా మన ప్రకాశం జిల్లా ఒంగోలు కానీ మన జిల్లా మొత్తం ఎవరైనా సరే మా దగ్గరకు వస్తే మీకు తగిన ప్రొడక్టు, మీరు పెట్టిన అమౌంట్కి వర్తబుల్ ప్రొడక్ట్ మేము ఇవ్వగలమని చెప్పేసి మీ అందరికీ మేము తెలియజేస్తున్నాం. మంచి చేనేత వస్త్రాలు డెవలప్ చేసి మగ్గాల మీద మేమే సొంతంగా తయారు చేపించి మీకు అందించాలనేది ఈ యొక్క సితారా యొక్క ఉద్దేశం. తర్వాత ఈ ఈ కార్యక్రమం అంతా కూడా సక్సెస్ఫుల్గా నేను చేసుకొని ముందుకెళ్ళటానికి ముఖ్య కారణం మన మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు గారు నాకు చాలా హెల్ప్ చేశారు. వారు కూడా నా
Audio Jungle. Audio Jungle.